Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న మహిళలందరికీ కూడా ఇప్పటికే రెండు పథకాలను అయితే అమలు చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇదే తరహాలో మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేయడానికి కూడా మనకు తేదీ అనేది విడుదల చేసిందండి. ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే మనకి ఇప్పటి వరకు విడుదలైనటువంటి గ్యారంటీలకు సంబంధించి కూడా కీలక అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఏదైతే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, అలాగే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటుకు సంబంధించి కూడా కీలక అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. అలాగే మీ బ మీ బంధువులు, మీ దోస్తులందరూ కూడా ఈ వీడియోని తెలుసుకుంటారు. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే, అలాగే కొత్తగా కనుక కొన్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మీకు సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. నోటిఫికేషన్ రూపంలోనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం మహాలక్ష్మి అనే గ్యారంటీని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మొట్టమొదటి పథకాన్ని కూడా అమలు చేసేయడం జరిగింది, ఉచిత బస్సు ప్రయాణాన్ని. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేసినప్పటి నుంచి కూడా మరో రెండు పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా మనకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది మొన్నటి రోజున మన సీఎం రేవంత్ రెడ్డి గారు చేవెళ్ల సభలో అయితే ఈ ఐదు వందల రూపాయల సిలిండర్ని అయితే మనకు ఇవ్వడం జరిగింది మహిళలకు. ఇక ఈ ఐదు వందల రూపాయల సిలిండర్కి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసిందండి మన తెలంగాణ ప్రభుత్వం. నేను మన ఛానల్లో చెప్తూనే ఉన్నాను, ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ అయితే ఉండదండి, అన్నీ కూడా నిజాలే వస్తాయి మన ఛానల్ నుంచి అని చెప్తూనే ఉన్నాను. నేను ఏదైతే సలహా ఇచ్చానో ఆ సలహాను పాటించడం జరిగిందనమాట. మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ మనకు ఎవరైతే గ్యాస్ ఈ ఉచిత సిలిండర్కు దరఖాస్తు చేసుకున్నారో ఐదు వందల సిలిండర్కు వారందరికీ కూడా పథకం అనేది ఖచ్చితంగా అమలవుతుందండి. ఇక మనము గతంలోనే చెప్పాం, మన ఛానల్లో ఏం చెప్పామంటే తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఇచ్చి గ్యాస్ తీసుకోవాలి. ఈ తొమ్మిది వందల యాభై ఐదు రూపాయల్లో సబ్సిడీ పోను అంటే ఐదు వందల రూపాయలు ప్రభుత్వం కట్ చేసుకుని మీకు నాలుగు వందల పదిహేను రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక దీని పట్ల మహిళలందరూ కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. మాకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని చెప్పారు, తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు మేము ఎందుకు ఇవ్వాలి, ఈ తొమ్మిది వందల యాభై ఐదు రూపాయల్లో మిగిలినటువంటి డబ్బులు మాకు ఐదు వందలు పోను, మిగిలినటువంటి డబ్బులు మాకు ఎప్పుడు పడుతుందో ఏంటో అని మహిళలందరూ కూడా కంగారు పడ్డారు. మహిళలందరూ కూడా మనకు కంప్లైంట్ చేశారు. ఇక మన ఛానల్ తరపున కూడా మనం ఏం చెప్పామంటే ఖచ్చితంగా మనకు ఐదు వందలకు సిలిండర్ ఇస్తామన్నారు. ఐదు వందలు తీసుకుని సిలిండర్ ఇస్తే మంచి పేరు ఉంటుంది ప్రభుత్వానికి, అలాగే మహిళలందరూ కూడా సంతోషిస్తారు, మరింత నమ్మకం అనేది ఏర్పడుతుంది ప్రభుత్వం మీద అని కూడా మనం గతంలో చెప్పడం జరిగింది. అదే విధానాన్ని తీసుకొస్తామని నిన్నటి రోజున మన డిప్యూటీ సీఎం బల్లు మట్టి భట్టి విక్రమార్క గారు కూడా తెలియజేశారన్నమాట. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో మనకు కేవలం ఇప్పుడైతే మనకు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు చెల్లించి సిలిండర్ అనేది తీసుకోవాలండి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీ ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ యాభై రూపాయలు పోను మిగిలినటువంటి నాలుగు వందల పదిహేను రూపాయలు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు గ్యాస్ కంపెనీలు అయితే చెల్లిస్తాయన్నమాట రెండు లేదా మూడు రోజుల్లో. ఇదంతా పెద్ద తలనొప్పి కాబట్టి ఈ తలనొప్పి అంతా లేకుండా కేవలం ఐదు వందలకి సిలిండర్ ఇస్తామని చెప్పారు. ఈ ఐదు వందలు తీసుకునే సిలిండర్ అనేది ఇస్తే మన తెలంగాణలో బాగుంటుందనే ఉద్దేశంతో మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఆలోచించి నిన్నటి రోజునైతే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రాబోయే రోజుల నుంచి అంటే వచ్చే నెల నుంచే మనకు సిలిండర్కు మీరు కేవలం ఐదు వందల రూపాయలు చెల్లిస్తే చాలని కూడా మన డిప్యూటీ సీఎం గారు అయితే తెలియజేశారు. ఇంకా ఎవరైనా సరే ఈ ఐదు వందల రూపాయల సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకోకుండా ఉంటే రేషన్ కార్డు లేదని అటువంటి వారందరూ కూడా రేషన్ కార్డు వచ్చిన వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉండి అన్ని అర్హతలు ఉండి కూడా ఈ పథకం మీకు రాదు, మీకు ఇవ్వము అని చెప్పుంటే కనుక మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయాన్ని కానీ ఎంపీడీఓ కార్యాలయాన్ని కానీ సందర్శించి మీరు అక్కడ కంప్లైంట్ అనేది చేస్తే మీకు ఐదు వందల సిలిండర్ అనేది ఇస్తారండి. ఇక ఈ ఐదు వందల సిలిండర్తో పాటు మనకు మహిళలకు సంబంధించి మనకు ఉచిత కరెంటు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పథకాన్ని కూడా అమలు చేశారు. ఇక వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా మనకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి మనకు అమలవుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక్కడ మరొక అలర్ట్ అయితే ప్రకటించిందండి తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కూడా. ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణలో మనకు వంద యూనిట్ల వరకే కాలుస్తున్నారట కరెంట్ అనేది. ఇక రెండు వందల యూనిట్ల ఉచితం అని చెప్పారు కాబట్టి ఎక్కువగా కరెంటు వినియోగిస్తారు, రెండు వందల యూనిట్ల కరెంట్ అనేది కాలుస్తారు ఖచ్చితంగా ప్రజలు. కాబట్టి ఎక్కువ ప్రజలు వినియోగించడం జరిగితే కనుక లోడ్ ఎక్కువ పడుతుంది, విద్యుత్ అంతరాయం అనేది ఏర్పడుతుంది, విద్యుత్ కొరత అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మనకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నారని ఇష్టానుసారంగా వాడుకోకుండా మనకు అవసరం మేరకు వాడుకోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే నిన్నటి రోజునైతే సూచించిందండి. కాబట్టి ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణలో దాదాపు నూరు నుంచి నూట యాభై యూనిట్ల వరకు మాత్రమే వాడుతున్నారట. ఇక పెరిగే అవకాశం ఉందని కూడా, పెరిగే అవకాశం ఉంటే మనకు విద్యుత్ అదనపు భారం ప్రభుత్వంపై పడుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఈ విధంగా ఈ రెండు గ్యారెంటీలను అమలు చేస్తూ కొన్ని జాగ్రత్తలు కూడా సూచించిందండి. ఈ జాగ్రత్తలన్నీ కూడా మీరు కూడా ప్రభుత్వం తరపున పాటించాల్సిన అవసరం అయితే ఎందుకు ఉంది. ఎందుకు అంటే ప్రభుత్వం మీద మనకి ఇచ్చేటువంటి సబ్సిడీలకు సంబంధించి, మనకి ఇచ్చేటువంటి డబ్బులకు సంబంధించి, పథకాలకు సంబంధించి కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుంది. కాబట్టి అవంతా కూడా ప్రభుత్వం మేనేజ్ చేయాలి కాబట్టి, ప్రభుత్వం సిద్ధం చేయాలి కాబట్టి మనకు తప్పకుండా ఈ ఏదైతే మనకు ఈ పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించి మనకు ఆ ప్రభుత్వం అయితే జాగ్రత్తలు అయితే చెప్పిందండి. ఇవన్నీ కూడా పాటించాల్సిన అవసరం అయితే ఉంది మనం కూడా. ఇక ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఎట్టకేలకు మనకు వచ్చే నెల మూడో తారీఖు నుంచి కూడా మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కానీ ఇంకా మన తెలంగాణ ప్రభుత్వం, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిధుల సర్దుబాటు కాలేదని ఈ పథకాలకు సంబంధించి నిధులు అయితే సర్దుబాటు చేస్తున్నాం. ఇక జీతాలు ఉంటాయి ఒక ఒకటో తేదీ తారీఖున, ఇక సంక్షేమ హాస్టళ్లకు సంబంధించిన డబ్బులు అయితే వేయాల్సి ఉంటుంది. ఇలా రకరకాల కార్యక్రమాలు అయితే ఉన్నాయి. అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనకు మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తాము. మనకు బహిరంగ సభ అనేది పెట్టి మనకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అయితే విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక వచ్చే నెల మూడో తారీఖునైతే కీలక ప్రకటన అయితే ఉండే అవకాశం ఉందండి. ఇక వచ్చే నెల మూడో తారీఖున ఈ రెండు వేల ఐదు వందలకు సంబంధించి ప్రభుత్వం ఏం చెబుతుందో చూసి తర్వాత మనకి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి వివరాలను కూడా అప్డేట్ చేద్దాం. మీరు అంతకంటే ముందుగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతా, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా పుస్తకం ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. అధికారులు ఏ క్షణమైనా సర్వేకి రావచ్చు. మనకు సర్వేకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ మూడు పత్రాలంటూ మీరు చూపిస్తేనే మీకు ఈ తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందండి. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఈ విధంగా మహిళలకు సంబంధించి మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక డేట్ అయితే మనకు సీఎం గారు అయితే కన్ఫర్మ్ చేసేయడం జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది మహిళలకు సంబంధించి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి వచ్చిన చిన్న అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.